కోడిలే ఆ లైన్లోనే అదే బజారు.
ఇల్లుందా?
ఇల్లు అప్పుడు ఉంది,
పొత్తుల నలుగురు పొత్తులో ముగ్గురు పొత్తులు ఇల్లు ఉంది ఒకటి.
ముగ్గురు పొత్తులో ఉంది.
ముగ్గురు పొత్తులా? ముగ్గురు పొత్తులు ఇల్లు ఉంది.
ముగ్గురు అన్నదమ్ములు.
ఇక్కడ తిరిగింది, ఇక్కడ తిరిగింది.
చూడొచ్చు, స్వామి ఆలయ ఎదురుగా నిర్మాణం అయితే జరుగుతోంది కాబట్టి 10 అడుగులు లోతు తీశారు కాబట్టి ఇక్కడైతే కొంత నాగమయ్య సన్నిధిలో కూడా కొంత పగుళ్ళు అయితే వచ్చేసినాయి. కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఎందుకంటే భక్తులు సౌకర్యార్థం కొంత ఏర్పాట్లు అయితే చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఈ పగుళ్ళు ఒక్కసారిగా పగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంత ఇక్కడ భద్రతను పాటించాల్సిన అవసరం అయితే కొంత ఉన్నది అని చెప్పొచ్చు మనం.
అస్సలు లేవు.
అంటే ఎవరు నేను ఆడ దాక్కున్నారు కానీ పెద్ద చెరువులో లొట్ట
నిమిషాలు తక్కువ తీసుకోండి. అయితే కానీ తగ్గిందంట.
మీరు వెళ్ళండి.
రేపు గట్టిగా పాలు పండుతాయి.
ఏంటండి లోపలికి వెళ్ళారు?
మీరెక్కడండి?
వెళ్ళకూడదు అట్లా.
చూడొచ్చు, బాల ఉగ్ర నరసింహస్వామి ఈ రోజు చామంతి పూలతో అలంకరించబడి ఉన్నారు. స్వామివారు 12 శిరస్సుల నాగమయ్య సన్నిధిలో స్వామివారు వేంచేసి ఉన్నారు. స్వామి సన్నిధానంలో చూడొచ్చు, ఎంతో పూలతోటి అలంకరించబడి ఉంటారు స్వామివారు. ప్రతిరోజు కూడా నిత్యం పూలతోటి అలంకరించబడి ఉంటారు.
ఫోన్ చేస్తే మనం ఉండటమే కష్టం.
నువ్వు ఫోన్ ఎత్తగా నేను వచ్చేది చెప్పేది.
నేను కాకపోతే నువ్వు ఉంటావుగా, నీ ఫోన్ ఉంటుంది కదా ఫోన్.
ఇద్దరు కూడా ఎత్తలే, ఇద్దరు ఎత్తలే.
ఇద్దరు ముగ్గురు ఫోన్.
మా ఇంటికి వచ్చిండు, మా ఇంటికి వస్తే మరి ఆ వర్కింగ్ చేసిన ఆయన స్విచ్ ఆఫ్.
మరి నీ ఫోన్ వల్ల.